ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే longvideo అయితే నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఊర్లో శ్రావణమాసం బోనాలు, సో అందరి దగ్గర అయిపోయినాక మా ఊర్లో బోనాలు ఉంటాయన్నమాట. సో బోనాలు ఎట్లా చేసుకుంటాం ఏంటి అని చెప్పేసి
సో Bonalavideo అయితే క్యాప్చర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. నేను ఇంకా మా అక్క వాళ్ళ హస్బెండ్ బయటకైతే వచ్చాము, అంటే మా బావగారు. సో బయటకైతే ఎందుకు వచ్చామంటే మా అమ్మాయి అయితే పూజకు కావాల్సిన కొన్ని థింగ్స్ తీసుకురమ్మని చెప్పి పంపింది.
ఇంకా ఇద్దరం వెళ్ళి ఇంకా తీసుకొని ఇంకా రిటర్న్ కూడా అయిపోయాం. వచ్చేటప్పుడు కొంచెం వర్షం పడింది, తడిసాం కొంచెం. ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాం. ఇంకా వెళ్తున్నాము. వెళ్ళేదారిలో మీకు ఒకటి చూపెట్టాలనుకుంటున్నాను. ఏంటంటే మేమైతే ఇల్లు కడుతున్నాము. అదే మా ఇల్లు, ఇంకా అవ్వలేదు, ఇంకా ప్రాసెసింగ్లో ఉంది. దాని వీడియో మీకు ఏదైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా మేమైతే బోనం చేయడానికి స్టార్ట్ చేసినాము. తను మా చిన్నక్క, బోనం అయితే తనదే, జోడ బోనం అని చెప్పేసి తయారు చేస్తుంది. తను మొక్కు మొక్కుకుంది, అందుకని తను చేస్తుంది బోనం. ఇంకా మేమైతే బోనం స్టార్ట్ చేసినాము. మా అక్కకు కూడా నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను అక్కడే ఉండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఇది longvideo friends నేను తీయడం అయితే నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే, నా వాయిస్ ఓవర్లో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. నేను నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ రాకుండా చూసుకుంటాను. ఎందుకంటే నేను నా యూట్యూబ్ జర్నీ అనేది ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఇంత ముందుకైతే నేను ఏ వీడియోస్ చేయలేదు. ఇన్స్టాలో రీల్స్ తప్ప నేను లాంగ్ వీడియోస్, YouTube videos అయితే ఎక్కువ చేయలేదు. ఇప్పుడే యూట్యూబ్ జర్నీ అనేది స్టార్ట్ చేశాను నేను. ఇంకా అక్కడైతే బోనం చేసుకుంటున్నాను. ఇంకా అక్కడ మొత్తం వాయిస్ ఓవర్ మొత్తం వేరే వాళ్ళది ఉంది కాబట్టి నేను అదంతా తీసేసి ఇక్కడ వాయిస్ ఓవర్ నాది ఇస్తున్నాను. అక్కడ ఇవ్వడానికి అంత నాకు లేదు కూడా, ఎందుకంటే పండగ అన్నప్పుడు అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంకా నేను వాయిస్ ఓవర్ సపరేట్గా ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా మేము ప్రజెంట్గా ఉంటున్న ఇల్లు అయితే అది. ఎందుకంటే మాకు ఇప్పటి వరకు అయితే ఓన్ హౌస్ అనేది లేదు ఫ్రెండ్స్. ఎందుకు కట్టుకోలేదు అని చెప్పి ఇంత పెద్దగా అయ్యారు మీరు, ఇంకా ఇల్లు కట్టుకోలేదు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మేము ముగ్గురం ఆడపిల్లలం అవ్వడంతో మా అమ్మ మా నాన్న మాకు మేము చిన్నగా ఉన్నప్పుడే బయటకు వెళ్ళి వర్క్ చేసి రెంట్కుండి చాలా కష్టాలు పడ్డారు. సో మాకంటూ ఎవ్వరు సహాయపడలేదు ఇప్పటి వరకు. స్టిల్ మా అమ్మ మా నాన్నే కష్టపడుతూ ఎవరి దగ్గర ఒక రూపాయికి చేయి చాపకుండా మా అమ్మ మా నాన్నే కష్టపడి మమ్మల్ని ఇంత పెద్దగా చేశారు. సో వాళ్ళు ఇంత కష్టపడ్డారు కాబట్టి మేము ఇట్లా ఉన్నాం ఇప్పుడు. ఇంకా మాకు అందుకే ఇల్లు లేదు ప్రస్తుతానికైతే. ప్రజెంట్ మేము అదే ఇల్లులో ఉంటున్నాము. సో ఆ ఇల్లు ఎట్లా ఉంటుంది, ఆ హోమ్ టూర్ మీకు కావాలి అనుకుంటే పక్క కామెంట్ చేయండి, నేను ఆ హోమ్ టూర్ చేస్తాను. ప్రజెంట్ మేము కడుతుంది అయితే మా పొలం దగ్గరనే కడుతున్నాము. ఇంకా ఆ పొలం దగ్గరనే మేము ఇల్లు కడుతున్నాం. మాకు కొంచెం పొలం ఉంది, ఇంకా ఆ పొలం దగ్గరనే మేము ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఇల్లు అయితే స్టార్ట్ చేసినాము. ఆ ఇల్లు కూడా ఎలా కడుతున్నాం ఏంటి అంతా నేను వీడియో చేయాలనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంకా వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీరు సపోర్ట్ చేస్తేనే కదా నా వీడియోస్ చాలా మంది వరకు చేరుతాయి. సో అందుకని మీరు సపోర్ట్ చేయాలి, నాకు సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా మా ఇల్లు అయితే అది ప్రస్తుతానికి.
ఫ్రెండ్స్, మేము ఆ ఇంట్లో ఉంటున్నాము. ఇంకా చాలా ఉంది చెప్పుకోవాలి అంటే మా మమ్మీ వాళ్ళు పడ్డ నిందలు, మమ్మల్ని చూసిన చిన్న చూపు చాలా చూసారు అందరూ. అంటే ఇలా చూసారంటే ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఎట్లా పెంచుతారు, ఎట్లా వాళ్ళకి పెళ్లి చేసి పంపిస్తారు అని చెప్పేసి మా నాన్న ఎగతాళి చేసి మాట్లాడారు. సో మా నాన్న అవన్నీ ఏవి పట్టించుకోకుండా కూడా మమ్మల్ని స్టిల్ మా నాన్న పడిన కష్టం, మా అమ్మ పడిన కష్టం స్టిల్ ఇట్లా ఉన్నాం ఇప్పుడు మేమైతే. సో ఈ వ్లాగ్లో అయితే నేను ఇంకా నా లైఫ్ గురించి, నా ఫ్యామిలీ గురించి మాట్లాడాలి అనుకోవట్లేదు అసలు నేను. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి నేను అంత కొంచెం చెప్పాల్సి వస్తుంది అంతే ఫ్రెండ్స్. ఇంకేం అనుకోకండి Bonalavideo అని చెప్పేసి ఇదంతా చెప్తుంది ఎందుకని మీరు అసలు అనుకోవద్దు. ఎందుకంటే నా ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెమన్నా నా గురించి ఐడియా వస్తుందని చెప్పేసి చెప్తున్నాను అంతే. ఇంకా ఇంకా మీరు దీన్ని పాజిటివ్గా తీసుకున్నా నెగిటివ్గా తీసుకున్నా ఓకే, మీకైతే వీడియోలో చెప్పాలని చెప్పాను గైస్. సరే, ఇంకా బోనాల గురించి మాట్లాడుకుందాం మనము. సో ఆల్మోస్ట్ బోనాలు అయితే సగం చేసేసాము రెడీ. ఇంకా అమ్మవారిని మేము అక్కడ కొండ మీద దించాలి అనుకున్నాం కాబట్టి కొంచెం ట్రై చేద్దాం కొత్తగా అని చెప్పేసి మేము చేస్తున్నాము. సో ఆల్మోస్ట్ మేము ఇది చేయడానికి చాలానే కష్టపడ్డాం. Minimum three hours four hours అయింది. మేము ఆఫ్టర్నూన్ కొంచెంటే ఈవినింగ్ ఫైవ్ అయ్యింది. సో ఇంకా మా మమ్మీ ఇంతసేపు ఇంతసేపు అని నన్ను అరుస్తూనే ఉంది, ఎందుకంటే ఊర్లో అన్నీ ఒక్కటేసారి వెళ్తాయి కదా బోనాలు. సో అందుకని తొందర తొందరగా కానివ్వండి అని చెప్పి చెప్పింది. ఫైనలీ బోనాలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇంకా మా అక్క మా బావ అయితే బోనాలు ఎత్తుకున్నారు, ఎందుకంటే జోడ బోనం కాబట్టి మా అక్క మా బావ అయితే ఎత్తుకున్నారు బోనాలు. అట్లా అట్లా జరిగింది మా బోనాల పండుగ. కొంచెం కొంచెమే క్యాప్చర్ చేశాను గైస్ నేను, ఎందుకంటే అన్ని చోట్ల చేయలేకపోయాను, కొంచెం అక్కడ ఇబ్బందిగా ఉండే. ఎందుకంటే సగం దూరమే మా బావ ఎత్తుకున్నారు బోనం, అక్కడ నుంచి నేను ఎత్తుకున్నాను. సో అలా అయింది. ఇంకా చూడండి మా ఊరు బోనాలు, ఇది మా ఊరు గుడి, అమ్మవారి గుడి. సో చాలా మంచిగా అయింది బోనాల పండుగ అయితే. మా ఊరైతే త్రీ డేస్ అవుతాయి. సో నేను ఓన్లీ ఫస్ట్ డేనే ఉన్నాను అక్కడ, ఇంకా సెకండ్ డే థర్డ్ డే అయితే నేను అక్కడ లేను, నాకు వర్క్ ఉంది కాబట్టి నేను సిటీకి అయితే వచ్చేసాను. మెయిన్గా నాకు అక్కడ వీడియోస్ తీయడానికి అయితే కుదరలేదు, అందుకే కొంచెమే క్యాప్చర్ చేశాను. మీకైతే మా బాబాయ్ని చూపించాలా, అది తను మా బాబాయే, మా నాన్న వాళ్ళ తమ్ముడు అనమాట. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉన్నానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బోనాల పండగకి మా ఇంట్లో ఏమేమి స్పెషల్ వంటకాలు చేశారో చూపిస్తాను. ఇంకా మిరపకాయల బజ్జీ, ఇంకా చపాతీ, ఇంకా బగారా రైస్ చేశారు, పూరి చేశారు, బోటి కర్రీ చేశారు, చికెన్ చేశారు, పూరి చెప్పేశాను కదా. ఇంకా ఇదైతే లీవర్ చపాతీలోకి చేశారు. Okay done. ఇవి వంటకాలు అనమాట. ఇంకా అన్నం అయితే అందరం తినేసాం. తినేసి అయితే చూశారు కదా, తిను విష్ణుప్రియ మా చిన్నక్క కూతురు అనమాట.
ఏ నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే అందరికి అర్థమవుతుంది తినేవారు. సో తిని డ్యాన్స్ చేస్తే కొంచెం సేపు అలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇదే ఫ్రెండ్స్ నా వ్లాగ్ అయితే కొంచెం కొంచెం వరకు నేను క్యాప్చర్ చేశాను. మొత్తం చేయాలంటే నాకు టైం లేకుండే, నాకు తీసేవాళ్ళు కూడా ఎవ్వరు లేరు, నేనే తీసుకోవాలి, నేనే ఎడిట్ చేసుకోవాలి అన్నీ. సో ఈ రోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకేమైనా మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి. నా నేను చేసిన వీడియోలో మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. మీకు వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you for watching.